తేజ టైమ్స్ కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా వెంకటాయపాలెం శిరోముండనం కేసులో ప్రధాన నిందితుడు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు చేసిన నేరానికి కోర్టు వారు విధించిన శిక్ష సరిపోదని, శిక్షను పెంచడానికి రాష్ట్ర ప్రభుత్వం హైకోర్టులో క్రాస్ అప్పీలు వేయాలని బాధితులు జిల్లా కలెక్టర్కు విజ్ఞప్తి చేశారు. విశాఖ దళిత సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో శనివారం బాధితులు అమలాపురంలోని జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చారు. ఈ కేసులో ప్రధాన ముద్దాయి ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు హైకోర్టులో వేసిన అప్పీలుపై రాష్ట్ర ప్రభుత్వం తరపున క్రాస్ అప్పీలు వేయాలని జిల్లా కలెక్టర్ను కోరుతూ బాధితులు డిఆర్ఓకు వినతిపత్రం అందజేశారు. ప్రధాన ముద్దాయి తోట త్రిమూర్తులు ఎమ్మెల్యే హోదాలో ఉండి ఈ నేరానికి పాల్పడిన విషయం కోర్టు వారు పరిగణలోకి తీసుకోలేదని బాధితులు పట్టాభిరామయ్య, చిన్నరాజు ఆవేదన వ్యక్తం చేశారు. నిందితులకు శిక్షణ పెంచాలని బాధితులు కోరుతున్నారు.
వెంకటాయపాలెం శిరోమండనం కేసుకు సంబంధించి ఆ ముద్దాయిలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు, తోట బాబులు, మరొక ఏడుగురు, వారందరికీ గత నెల 16వ తేదీన విశాఖ ట్రయల్ కోర్టు 18 నెలల జైలు శిక్ష విధించింది. ఈ శిక్ష విధించే క్రమంలో ఏ ఐపీసీ సెక్షన్ ప్రకారం 342, 323, 506 ప్రకారం 6 నెలలు, ఎస్సీ ఎస్టీ ప్రకారం ఒక్కొక్క దానికి 18 నెలలు అయినప్పటికీ అన్నీ ఏకకాలంలో శిక్ష అని చెప్పి శిక్షని చాలా సింపుల్గా చేసి కేవలం 16 నెలలకి శిక్షను పరిమితం చేసింది కోర్టు. ఈ తీర్పు పట్ల దళిత సంఘాలు కానీ బాధితులు కానీ చాలా అసంతృప్తి వ్యక్తం చేశాయి. చాలా నిరుత్సాహాన్ని, 28 ఏళ్ల పోరాటంలో నేరం నిరూపణ అయిన తర్వాత కూడా కఠినమైనటువంటి శిక్షలు పడలేదని చెప్పి మేము భావించాం. ఆ రోజే ప్రకటించాం. మేము అలా ప్రకటించి మేము అప్పీల్కి వెళ్ళకముందే నిందితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా హైకోర్టుకి వెళ్ళి అప్పీల్ చేశారు. నిజానికి ఈ కేసు తోట త్రిమూర్తులు వర్సెస్ కోటి చంద్రరాజు, పట్టాభిరామయ్య కాదు, తోట త్రిమూర్తులు వర్సెస్ రాష్ట్ర ప్రభుత్వం. రాష్ట్ర ప్రభుత్వం వాదించినటువంటి కేసుల్లో శిక్ష సరిగా లేకపోతే ముందు వెళ్లాల్సింది ప్రభుత్వం తరఫున కోర్టుకు వెళ్ళాలి. కానీ ఆ పని వాడు చేయలా. రెండవది, ఈయన అతి తక్కువ శిక్ష అంటే సాధారణమైన వాళ్ళకి 2 సంవత్సరాలు సంవత్సరాలు విధించిన ఇతను ఎమ్మెల్యే. ఇవాళ 15 సెక్షన్ 4 ప్రకారం ఏదైనా ప్రభుత్వ అధికార యంత్రాంగంలో ఉన్న వాళ్ళు డైరెక్ట్గా అట్రాసిటీకి పాల్పడినా, అట్రాసిటీ కేసుల్లో అలసత్వానికి పాల్పడినా వారిని తీవ్రమైనటువంటి నేరస్తులుగా పరిగణించి 3 ఏళ్లు పైబడి శిక్ష విధించాలి. ఈ తోట త్రిమూర్తులు అనే అతను ఈ చర్య చేసేటప్పుడు ఎమ్మెల్యే అంటే అధికార యంత్రాంగంలో ఉన్నవాడే. అధికార యంత్రాంగంలో ఉన్నవాడు ఈ నేరాన్ని పాల్పడితే అతను విధించినటువంటి శిక్ష చాలా స్వల్పం కాబట్టి ఈ శిక్షను పెంచాలని చెప్పి మేము కోర్టు వారి దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ముందు మీకు ప్రస్తావించినట్టుగా అప్పీలుకి వెళ్లాల్సినటువంటి ప్రభుత్వం కప్పలు మింగినటువంటి పాములా నిమ్మక నీరెత్తినట్టు వ్యవహరిస్తూ ఉంది. కేవలం కావాలనే అప్పీలుకి వెళ్ళలేదు. తోట త్రిమూర్తులు కూడా ప్రభుత్వ సహకారంతోనే అప్పీలుకి వెళ్ళారు. నిజానికి ఎందుకు ఈ మాట అన్నానంటే, ఇతను అప్పీలుకి వచ్చినటువంటి కోర్టులో అక్కడే ఉన్నటువంటి పబ్లిక్ ప్రాసిక్యూటర్స్ ఎవరైతే ఉన్నారో కేవలం దీన్ని స్పందించలేదు. జడ్జి గారు అడిగినా సరే సమాధానం చెప్పాల్సిన బాధ్యత అక్కడ ఉన్నటువంటి ప్యానల్ పీపీకి ఉంది. కావాలనే వాళ్ళు వెళ్ళలేదు, ఈయనకి సహకారం చేశారు. కాబట్టి ఇది మంచి పద్ధతి కాదు. అధికార యంత్రాంగం దోషులకి సహకరించడం ఆపండి, దోషులకి ఒత్తాసు పలికే విధానానికి దూరంగా ఉండండి. దయచేసి ఇప్పటికైనా సరే క్రాస్ అపీల్కి వెళ్ళి ఆ శిక్షని పెంచి 3 ఏళ్లకు పైబడి 5 ఏళ్ల వరకు పడాల్సిన శిక్ష వేసే విధంగా హైకోర్టులో ప్రభుత్వం తరఫున వాదించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉందని DVMC district vigilance monitoring committee చైర్మన్గా ఉన్నటువంటి Collector గారిది ఆ బాధ్యత, ఎస్పీ గారిది ఆ బాధ్యత, లేదంటే సబ్ డివిజనల్ పోలీస్ ఆఫీసర్ది ఆ బాధ్యత. వారైతే మేము నోటీసు కోర్టు వారిని అడగ్గా అప్పుడు నోటీసు పంపించారు మాకు. నిజానికి మమ్మల్ని ఇంప్లీట్ చేయాల్సిన బాధ్యత ఫిర్యాదు చేసిన వాళ్ళు చేయలే. మేము అడిగితే అప్పుడు ఫిర్యాదు చేశారు, మాకు నోటీసు వచ్చింది. ఆ నోటీసు పట్టుకుని ఇవాళ Collector గారికి మేము విజ్ఞప్తి చేస్తాం. తోట త్రిమూర్తులకి విధించినటువంటి శిక్ష అతి స్వల్పము, సాధారణమైనది, అతను చేసిన నేరానికి తగినది కాదు. అతను అధికార యంత్రాంగంలో భాగంగా ఉన్నాడు. అతను 3 ఏళ్ళ నుంచి 5 సంవత్సరాల వరకు జైలు శిక్ష పడాల్సిన అవసరం ఉంది. అలా శిక్ష పడే విధంగా ఇవాళ అతను వేసినటువంటి అప్పీల్ మీద ప్రభుత్వం క్రాస్ అప్పీల్కి వెళ్ళాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వెంకటేపల్లి శిరోమన్న బాధితులు నేను ఒకరిని. అయితే ఈ కేసు 1996 డిసెంబర్ 29 జరిగిందండి. 28 సంవత్సరాలుగా మేము కోర్టులంటా తిరిగి మొత్తం ఎట్టకేలకు ఏప్రిల్ 16 తారీఖుని 2024న జడ్జిమెంట్ వచ్చిందండి ట్రయల్ కోర్టులోని. అయితే జడ్జిమెంటు మాకు అనుకున్నంత ఆనందాన్ని అయితే కలిగించలేదండి. మాకు అన్యాయం జరిగిందని మేము భావిస్తున్నాము. దీని మీద మేము హైకోర్టులో అప్పీల్కి వెళ్తున్నామండి. హైకోర్టులో అప్పీల్కి వెళ్ళడం జరుగుతుంది. అయితే ఇక్కడికే ఇప్పుడు అంటే మేము అప్పీల్కి వెళ్ళడంలో భాగంగా మాకంటే ముందు ఎవరైతే ప్రధాన ముద్ద అయినాడో తోట త్రిమూర్తులు, తోట బాబులని అయినా మాకంటే ముందుకుండా అప్పీల్కి వెళ్ళిపోయి మాకు తెలియజేయకుండానే వాళ్ళు వెళ్ళారు.
ఇవాళ ఇక్కడికి ఎందుకు వచ్చారు చెప్పండి.
యాక్చువల్గా మాకు నోటీసులు కూడా పంపలేదు. మళ్ళీ మా లాయర్ గారి ద్వారా మేము ప్రైవేట్గా ఒక లాయర్ని పెట్టుకుని వాళ్ళ ద్వారా మేము ఇంప్లీట్ అయ్యండి కోర్టుని. తర్వాత మాకు నోటీసులు వచ్చిందంటే ఆ నోటీసులు ప్రభుత్వం మరి కౌంటర్ వేయాలి కాబట్టి ఆ కౌంటర్కి సంబంధించి మాట్లాడితే కానీ ఇవాళ అమలాపురం కలెక్టరేట్ దగ్గర రావడం జరిగింది. అది మేము తెలియజేయడానికి వచ్చామండి.
మీ పేరు చెప్పండి ఇప్పుడు.
నా పేరు సలపూడి పట్టాభిరామ అండి, one of the Dalit victim, Venkatapalem Ramachandra case.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.